హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 7. చిన్న రిక్వెస్ట్ అండి, స్టోరీ ఎలా ఉందో చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ చిన్న కామెంటు నాకెంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంటి దగ్గర పనులు అన్నీ పూర్తి చేసుకొని 2 గంటల్లోనే హాస్పిటల్కి వచ్చారు చందు తల్లిదండ్రులు. నారాయణ గారు మెల్లగా మహేష్ అని పిలవగానే కలత నిద్రలో ఉన్న మహేష్ ఉలిక్కిపడి లేచి నారాయణ గారిని చూసి, ఎంతసేపు అయింది మామయ్య వచ్చి? ఇప్పుడే మహేష్, బాగా అలసిపోయావు, నువ్వు ఇంటికి వెళ్ళు, మేము చూసుకుంటాంలే ఇక్కడ అంటాడు. అదేం వద్దు మామయ్య, నేను ఒకసారి ఇంటికి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వస్తాను, మీరేం కంగారు పడకండి. చందు ఇంటికి వచ్చేదాకా నేను కూడా మీతో పాటే ఉంటాను. తనని ఈ పరిస్థితిలో వదిలేసి నేను మాత్రం ఎలా వెళ్తాను మామయ్య అంటాడు మహేష్. సరే మహేష్, నీ ఇష్టం, నువ్వు ఇంటికి వెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని ఇంటి దగ్గర భోజనం సిద్ధం చేసి వచ్చాను, తినేసిరా అంటుంది నాగమణి గారు. సరే అత్తయ్య అంటాడు మహేష్. అవును చందు ఏంటి మళ్ళీ పడుకుంది? డాక్టర్ ఏమన్నా వచ్చారా? ఏమన్నారు అని అడుగుతుంది నాగమణి. డాక్టర్ ఇందాకనే వచ్చి ఇంజెక్షన్ చేశారు అత్తయ్య, అందుకే నిద్రపోతుంది. డాక్టర్ వచ్చారు, పర్వాలేదు అన్నారు, కానీ ఈరోజు కూడా ఉండాలేమో అన్నారు. ఏ విషయం సాయంత్రం చెప్తామన్నారు అని చెప్తాడు మహేష్. అలాగా, ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉందంటానా మహేష్, ఇంకా ఉండమంటున్నారు, జ్వరం పొద్దున తగ్గింది కదా అంటాడు నారాయణ. కానీ మామయ్య మందుల ప్రభావం ఉంటుంది కదా, ఏమీ కాదు, నీరసంగా ఉండడం వల్ల అలా అన్నారు అంతే. నేను మళ్ళీ మాట్లాడతాలే, మీరు కంగారు పడకండి మామయ్య. ఇక్కడ అత్తయ్య ఒకరు ఉంటే చాలు, మీరు కూడా అవసరం లేదు. మనము ఒకసారి పొలం వాళ్ళతో మాట్లాడాలి, మీరు కూడా రండి అంటాడు మహేష్. ఇప్పుడా ఈ పరిస్థితిలో నా చిట్టి తల్లిని వదిలేసి ఎలా రాను అంటాడు నారాయణ. తనకి ఏం కాలేదు మామయ్య, మీరు రండి నాతో అని నాగమణి గారి వైపు చూసి, మీరు జాగ్రత్త అత్తయ్య, చందు లేచాక కూడా మీరు తనని ఏమీ అడగకండి, ఇంటికి వెళ్ళాక చూద్దాం, తనని రెస్ట్ తీసుకునివ్వండి, ఏమైనా అవసరం ఉంటే బయట నర్సుకు చెప్పి వెళ్తాను అడగండి అని నారాయణ గారిని పద మామయ్య వెళ్దామని ఇద్దరు హాస్పిటల్ నుండి బయలుదేరి వస్తారు. కారులో కాసేపు నారాయణ మౌనంగా ఉండి చిన్నగా, మహేష్ అమ్మాయి నీకు ఏమన్నా చెప్పిందా? డాక్టర్ గారు చెప్పింది నువ్వు ఏమన్నా కనుక్కున్నావా అంటాడు. మామయ్య మీకు ఒక విషయం చెప్తాను, కంగారు పడకండి. ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు ఈ విషయం తెలుస్తుంది, అందుకే చెప్తున్నాను అంటాడు మహేష్. కంగారుగా ఏమైంది మహేష్, ముందు విషయం ఏంటో చెప్పు అంటాడు నారాయణ. ఆయన మొహంలో కంగారు ఎక్కువగా కనిపిస్తుంటే ఎప్పటికైనా తప్పదుగా అని నిట్టూర్చి డ్రైవింగ్ చేస్తూనే, రాఘవ చందుని పెళ్లి చేసుకునని చెప్పాడంట మామయ్య, అందుకే చందు బాధతో ఒక్కసారిగా అలా కుంగిపోయింది. నారాయణ గారు ఆశ్చర్యంగా, ఏమంటున్నావు మహేష్?
రాఘవ పెళ్ళి వద్దనడం ఏంటి లక్ష్మణ్ బావ రాఘవని అడిగే కదా పెళ్ళికి అందరం సరే అనుకున్నాం. అయినా ఇది ఇప్పుడు అనుకున్నది కాదు కదా, ఎప్పటి నుండో అనుకుంటున్నదే కదా అంటాడు లక్ష్మణ్ గారు. నాకు అదే అర్థం కావట్లేదు మామయ్య, ఇష్టం లేని వాడు ఇన్ని రోజులు కామ్గా ఉంటే ఏంటి అర్థం? అనవసరంగా చందుకి తన మీద ఆశలు కల్పించడం ఎందుకు? అది అడుగుదామనే నిన్ను రమ్మన్నాను మామయ్య. అదే కాదు, నిన్న ఇంకా ఏదో జరిగినట్లు ఉంది వాళ్ళ ఇంట్లో కూడా. లక్ష్మణ్ బాబాయ్ వాళ్ళు కూడా ఏదో టెన్షన్లో ఉన్నారు. పైగా రాఘవ కనీసం హాస్పిటల్ కూడా రాలేదు. పెళ్ళి ఇష్టం లేకపోయినా కనీసం తన వల్లే చందు ఇలా అయ్యిందన్న బాధతో అయినా రావాలి. కానీ ఇప్పటి వరకు అతని జాడే లేదు. నాకు కూడా ఏం చేయాలో ఏం జరుగుతుందో ఏం తోచట్లేదు మామయ్య అంటాడు మహేష్. ఇప్పుడు ఎలా మహేష్, చందు వాడి మీద ప్రాణాలు పెట్టుకుంది. ఇప్పుడు వాడు కాదు అంటే అది ఏమైపోతుందో నాకు భయంగా ఉంది అంటాడు నారాయణ. నేను అదే ఆలోచిస్తున్నాను మామయ్య, అందుకే రాఘవని కలిసి ఒకసారి మాట్లాడదాం. మన పిల్ల కోసం మనం తగ్గాలి మామయ్య, తప్పదు. అందున మన చందు ప్రాణాల కోసం అంటాడు మహేష్. నారాయణ గారు ఏం మాట్లాడలేక మిన్నకుండిపోయారు. ఆయన బాధ అర్థమై మహేష్ కూడా కాముగా కారు ముందుకు పోనిస్తాడు. ఇంటికి కోపంగా వచ్చిన లక్ష్మణ్ గారు రాఘవ కోసం ఎదురు చూస్తూ అలాగే కూర్చుంటారు. మరుసటి రోజు ఉదయం 10 గంటలకు ఇంట్లోకి బయట నుండి బండికి తిప్పుకుంటూ ఈల వేస్తూ వస్తున్న రాఘవని చూడగానే లక్ష్మణ్ గారి కోపం తారస్థాయికి వెళ్ళిపోయింది. అక్కడ కూర్చున్న తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా, కనీసం చందుకు ఎలా ఉంది అని కూడా అడగకుండా అలా వెళ్ళిపోతున్న కొడుకును చూసి ఇక కోపం పట్టలేక గర్జించినట్లు పిలిచారు. లక్ష్మణ్ గారిలో ఇప్పటివరకు ఎన్నడూ చూడని కోపం చూసేసరికి లక్ష్మి గారు కూడా వణికిపోయారు. కానీ రాఘవ మాత్రం లక్ష్మణ్ గారి పిలుపుకు లోపలికి వెళ్ళేవాడు ఆగాడు, కానీ వెనక్కి తిరిగి చూడలేదు. రాఘవ నిర్లక్ష్యం ధోరణికి లక్ష్మణ్ గారికి ఇంకా అసహనం పెరిగిపోతుంది. లక్ష్మి గారు మాత్రం తండ్రి కొడుకుల మధ్య ఏ కురుక్షేత్రం జరుగుతుందో అని భయపడుతున్నారు. రాఘవ, నీకు కనీసం చందు ఎలా ఉంది అని అడగాలని కూడా అనిపించట్లేదా? నీకు ఆ బాధ్యత కూడా లేదా అంటాడు లక్ష్మణ్ గారు. ఎవరి గురించో తెలుసుకోవాల్సిన బాధ్యత, తెలుసుకోవాల్సిన అవసరం కానీ నాకు లేదు నాన్న. అయినా తన తల్లిదండ్రులు తనకి ఉండగా అసలు ఏమీ కానీ నేను ఎందుకు తన గురించి పట్టించుకోవాలి? నాకు అవసరం లేని వాళ్ళ గురించి నాకు అవసరం లేదు, నాకు అనవసరం అని అంటాడు రాఘవ. రాఘవ, చందు నీకు కాబోయే భార్య, తన గురించి నువ్వు అలా మాట్లాడడం ఏం బాగాలేదు అంటుంది లక్ష్మి. చూడమ్మా, మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఇక చెప్పడానికి కూడా నాకు ఓపిక లేదు. నాకు చందు అంటే ఇష్టం లేదు, నేను తననే పెళ్లి చేసుకోను. అది మీకు కలలుగానే ఉండిపోతుంది తప్ప ఎప్పటికీ నిజం కాదు. ఇప్పటికైనా ఆ మాటలు ఆపేస్తే మంచిది అని అంటాడు రాఘవ.
అంత ఇష్టం లేని వాడివి మీకు పెళ్లి చేయాలి అని మేము అనుకుంటున్నాం అని తెలిసి కూడా ఎందుకురా ఇన్ని రోజులు ఏమీ మాట్లాడకుండా ఉన్నావు? అంత చందు నచ్చని వాడివి మేము అనుకున్నప్పుడే నీ మనసులో మాట ఎందుకు చెప్పలేదు? అప్పుడు నోరు మూసుకొని ఉండి ఇప్పుడు ఆ పిచ్చి తల్లి అన్నీ నువ్వే అనుకొని నీ మీద తన ప్రాణాలు పెట్టుకొని ప్రేమిస్తూ ఆశలు పెంచుకుంటుంటే తెలిసి కూడా ఎందుకురా నోరు మెదపలేదు నువ్వు అంటాడు లక్ష్మణ్ గారు. చూడు నాన్న, నాకు చందు అంటే ఎప్పుడూ ఇష్టం లేదు. కేవలం మాటలే కదా, పెళ్ళి అన్నప్పుడు ఆలోచిద్దాంలే అనుకున్నాను. కానీ ఇన్నాళ్ళైనా నాకు చందుపై ఇష్టం కలగలేదు. దానికి నేనేం చేయను అంటాడు రాఘవ. అదే ఎందుకు అంటున్నాను, నీకు తన మీద అలాంటి అభిప్రాయం లేనప్పుడు మాకు ముందే చెప్పొచ్చు కదా. కానీ ఇన్నాళ్ళు మాట్లాడకుండా ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు? అయినా ఇదంతా తర్వాత రాఘవ, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. దీని గురించి నువ్వేమైనా చందుతో చెప్పావా? తనని పెళ్లి చేసుకోను అని తనని ఏమైనా అన్నావా అని అడుగుతాడు లక్ష్మణ్ గారు. రాఘవ నిర్లక్ష్యంగా ఎటో చూస్తూ, నాకు పెళ్ళి ఇష్టం లేదని మాత్రమే చెప్పాను. అయినా ఊరుకోకుండా గొడవ చేయాలి అని చూసింది. నాకు కోపం వచ్చి గట్టిగా అరిచాను. అంతే, అంతకుమించి నేను దాన్ని ఏమీ అనలేదు. లక్ష్మణ్ గారు షాక్గా, ఏంటిరా నువ్వు అనేది, చందునే తిట్టావా? అవును, ఏం చేయమంటారు మరి? నన్ను మీకు చెప్తే మీకు అర్థం చేసుకోవట్లేదు. చందునే పెళ్లి చేసుకోమని చెప్తున్నారు. అందుకే అసలు దానికే చెప్తే నాకు ఏ గోల ఉండదు అని దానికే చెప్పేశాను అంటాడు రాఘవ. 2 నిమిషాలు చెప్పిన తర్వాత రాఘవ చెంప పగిలిపోయింది. కొట్టిన దెబ్బకి విసురుగా సోఫాలో పడ్డ రాఘవకి ఏం జరిగింది తెలుసుకోవడానికి అర నిమిషం పట్టింది. అర్థమైన వెంటనే పక్కకు చూసేసరికి రౌద్రంగా చూస్తూ కనిపించారు లక్ష్మణ్ గారు. ఒక క్షణం వెన్నులో వణుకు పుట్టింది రాఘవకి. లక్ష్మి గారు కూడా అప్పటికే వణికిపోతూ ఏనాడు మాట కూడా అనని బిడ్డని అలా కొట్టేసరికి తల్లి మనసు రాఘవ వైపు కంటి నిండా నీళ్లతో చూస్తూ నిలబడింది. కానీ ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. నారాయణ గారు కోపంగా వచ్చి రాఘవ చుక్కా కాలర్ పట్టుకొని లేపి మళ్ళీ కూడా కొట్టబోతారు. కానీ ఈసారి రాఘవ ఆయన చేయి పట్టుకొని, ఆపండి నాన్న, నన్ను ఎందుకు కొడుతున్నారు? ఎందుకా? నీ వల్ల ఒక ఆడపిల్ల చావు వరకు వెళ్ళింది. ఆ విషయం నీకు అర్థమవుతుందా అని అంటాడు. గట్టిగా అరుస్తాడు లక్ష్మణ్. ఆపండి నాన్న, పొద్దున లేచిన దగ్గర నుండి చందు చందు అనే ఒకటే జపం. అసలు నీకంటే నాకంటే మీకు అదే ఎక్కువ అయిందా? నాకు ఇష్టం లేదు అని మొర్రు అంటే ఎంత మొత్తుకున్న వినరేంటి అంటాడు రాఘవ. నీకు ఇష్టం లేదు అని చెప్పడం వరకు అది సరి అయినదేరా, కానీ నీ కోపం చందు మీద ఎందుకు చూపించావు అని అంటున్నా ఏమన్నావు? చందు జపం చేస్తున్నాను. అవును చేస్తున్నాము. ఎందుకో తెలుసా? ఆ చిట్టి తల్లి బంగారం, దాని మనసు అంతకన్నా గొప్పది. అందుకే చందుని నీకు ఇచ్చి పెళ్లి చేసి ఆ బంగారు తల్లిని ఈ ఇంటి మహాలక్ష్మి చేయాలి అనుకున్నాం. అది కూడా నీ మంచి కోసమే. ఆ పిల్ల అయితే నీ భవిష్యత్తు బంగారంలా ఉంటుంది అని ఆ పిల్ల ఈ ఇంటి కోడలు కావాలి అనుకున్నాం. అది తప్ప అంటాడు నారాయణ గారు. మీరు ఆలోచించిన దాంట్లో తప్పు ఉందని నేను అనట్లేదు నాన్న, కానీ నాకు ఇష్టం ఉండాలిగా. అసలు తన మీద నాకు మనసు లేనప్పుడు ఎలా నాన్న తను చేసుకుంటారు? అది నాకు బంగారం కాదు నాన్న, నరకం. చందు మీ దృష్టిలో ఎంత గొప్పదైనా ఇంత దాకా రావడానికి కారణం అదే అయ్యింది. అందుకే నాకు అది అంటే అసహ్యం కూడా మొదలయ్యింది. ఇక నా జీవితంలోకి చందుని తీసుకురావాలనే ఆలోచన ఇక్కడితో ఆపేయండి. మీకు నారాయణ మామయ్యతో ఏమైనా గొడవ అవుతుంది అనుకుంటే నేను ఆయనతో మాట్లాడతాను. అంతేగాని మీ అభిప్రాయాలను మా మీద రుద్ది మా జీవితాలను పాడు చేయకండి. మీకు దండం పెడతాను అంటాడు రాఘవ. అది కాదురా, చందు నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుందిరా. నీకోసం తన ప్రాణాల మీదకి కూడా తెచ్చుకుంది. అంతగా ప్రేమించే అమ్మాయిని నువ్వు ఎంత వెతికినా నీకు దొరకదురా. నా మాట విను. మేము ఏం చెప్పినా ఏం చేసినా అది నీకోసమే అనే విషయాన్ని మర్చిపోకురా. చందుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోరా. చచ్చి నీ కడుపున పుడతాను అని కన్నీళ్లతో రాఘవకి దండం పెట్టి అడుగుతారు లక్ష్మీగారు. రాఘవ కోపంగా, ఇక చాలు ఆపండి, మీ గోల ఇక నా వల్ల కావట్లేదు. చందు చందు అని ఒకటే జపం చేస్తున్నారు. అసలు అది మీకు ఏం మందు పెట్టిందని మీరు అంతలా దాన్ని చుట్టూ తిరుగుతున్నారు అంటాడు రాఘవ. చూడు రాఘవ, ఇంత దాకా వచ్చింది కాబట్టి ఇక నా మాట కూడా విను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ ఇంటి కోడలు చందునే. నువ్వు ఎంత గోల చేసినా ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాదు కూడదు అంటే కాలు చేతులు కట్టి నీ పెళ్ళి చందుతోనే జరిపిస్తాను, గుర్తుపెట్టుకో అంటాడు లక్ష్మణ్ గారు. రాఘవ కోపంగా ఆ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ పగలకొట్టి, చందు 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 ఏముంది అని దాని దగ్గర ఇంతలా పట్టుబడుతున్నారు. సరే, ఇంత దాకా వచ్చింది కాబట్టి నేను నా నిర్ణయం చెబుతున్నాను గట్టిగా అరుస్తూ, నాకు చందు అంటే అస్సలు ఇష్టం లేదు. నేను ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాను. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు అనవసరం. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. ఆ మాట వినడంతోనే లక్ష్మీ గారు కుప్పకూలిపోతే లక్ష్మణ్ గారు రాఘవ వైపు అలానే చూస్తూ నిలబడతారు. అక్కడ అంతా భరించలేని నిశ్శబ్దం. ఎవరు మాట్లాడే ధైర్యం కూడా చేయలేకపోతున్నారు. నారాయణ గారి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇచ్చిన మాట తప్పి తన కొడుకు ఇంకో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే తన పరువు ఏం కావాలి? నారాయణ గారికి అసలు మొహం చూపించగలడా? అసలు ఈ విషయం తెలిస్తే చందు బ్రతుకుతుందా? ఏ కల్మషం లేని పిల్లకి మేమే ఆశలు రేపాము. ఇప్పుడు వీడే ప్రాణం అనుకునే పిల్లకి మేము ఏం సమాధానం చెప్పాలి అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు లక్ష్మణ్ గారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.